అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. నేను తీసేది మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నానమ్మా. అలానే గార్డెన్లోకి వచ్చాను ఉదయాన్నే. చూడండి, ఈరోజు హార్వెస్ట్ కన్నా వేరే వర్క్ ఉంది, అది మీకు చూపిద్దాము అంటే చేసి చూపించుంటారేమో, నాకైతే తెలీదు. నేను చేస్తున్నా కదా, నేను చూపిద్దామని వచ్చాను. మన బీరకాయలు చూడండి ఎలా ఉన్నాయో, మన చిన్నగా అనిపిస్తున్నాయి కదా, ఇంకొక 5 రోజులు బాగా వస్తాయండి. అలానే దొండకాయ కూడా మన వరకు పువ్వు నీ కింద చూస్తా దొండకాయని చూస్తా చెప్పాను. ఆ దొండకాయ కూడా ఎట్లా వచ్చిందో అంటే పచ్చడికే వస్తాయండి, నాకేం కూరకు రావు. అలానే నేను ఈరోజు ఏరే పని చేస్తాను, అది మీకు చూపిద్దామని వచ్చాను. ఇక్కడ రండి, మనకి పొట్లకాయలు ఉన్నాయి కదా, దానికి అక్కడికి వెళ్దాము. ఒకసారి నేను బండి తీసుకొచ్చుకుంటాను. ఇదిగో ఒక రాయి తీసుకున్నానమ్మా, రాయికి బట్ట కడుతున్నాను. పల్లెటూరులో ఉన్నది చూసుంటారు, అందరికీ తెలియదు. పొట్లకాయకి కడుతున్నానమ్మ ఇట్లా. ఇది పెద్దగా ఉంది కదా, కత్తితో కట్ చేస్తాను. బట్ అంటే తాడు కన్నా బట్ట అయితే కట్టు, ఎందుకంటే తాడు కట్టామనుకో పొట్లకాయ తెగిపోద్ది ఆ దారం ఒత్తిడికి. అటు ఒకసారి చూపిస్తాను. ఇట్లుంది కదా, దీనికి కట్టుకోవాలి. డ్రగ్గా ముడేస్తే తెగిద్ది.
ఇట్లా ఎందుకు కడతారు?
అంటే పొట్లకాయ వంక తిరగకుండా బాగా సాగిద్దని. అది అట్లా ఈ బరువు, ఈ చిన్న బరువుకి పొట్లకాయ బాగా సాగిద్దని ఊళ్ళో ప్రతి ఊళ్ళో కడతారు. పల్లెటూరులో అయితే అందరూ తెలుసు, చూసుంటారు. పల్లెటూరు లేని వాళ్ళకి తెలియదు పిల్లలకి. ఇదిగో ఇక్కడ చూడు.
అన్నిటి కడతావా ఇప్పుడు?
అన్నిటికి కడతాను. చిన్న చిన్న, మరీ వెయిట్ ఎక్కువ కడితే ఆ పిండి అనేది తెగొచ్చిద్ది. అట్ట కట్టద్దు, చిన్నది కట్టాలి. అది ఎంత కొంచెమే ఉంది కదా అది. ఇది ఇక్కడ కూడా ఇంకోటి వస్తుంది చూడు, దీని పక్కనే చిన్న పొట్లకాయ అది కదా, కనిపిస్తుందా? చెయ్యి అడ్డం పెడితే అన్న. ఇప్పుడు వీటన్నిటి కడతాను. అన్నిటి కడితే బోరు కొట్టి నడుచుంటుంది ఏమో, కట్టినాక చూపిస్తాను. అన్నీ ఇది ఇలా కట్టుకున్నాను. అన్నీ అట్లాంటి రాళ్ళే ఉండాలి, నేను టైల్స్ ముక్కలే ఉన్నాయి, అందుకు బట్టకి ఇలా ముడేసాను. చిన్న చిన్నవి మీకు తెలిసిద్ది, వెయిట్ కూడా ఎంత ఉంటుంది అని తెలిసిద్ది అని చూపిస్తున్నాను. ఈ కట్టుకుంటా ఎన్ని ఉన్నాయో చాలా కట్టాను, ఎన్ని ఉన్నాయో అన్నిటికి కడతాను. కానీ వీలైనంత వరకు ఏంటంటే తాడు ఇదిగో ఇట్లా పోతాయి. ఇదిగో వంక తిరుగుతుంది చూడండి, ఇది ఇట్లా వంక తిరుగుతుంది కదా, ఇది కట్టామంటే ఆ వంక తిరగదు, చక్కగా వచ్చిద్ది. నేను పోయిన సంవత్సరం మీకు పొట్లకాయలు చూపించానమ్మా, మా వీడియోలో చూస్తే మీకు అర్థమైంది. నేను కట్టలేదు. మా అమ్మగారు వచ్చినప్పుడు ఎందుకు కట్టుకుని ఉంటున్నావు, కడితే కదా బాగా వచ్చేది, ఎందుకు కట్టలేదు అని చెప్పి అన్నారు. అప్పుడు ఏముందిలే కట్టకపోతే ఏమైంది, వంక వచ్చినా కూడా కోసుకుంటాం కదా అన్నట్టు నేను ఆ ఫీలింగ్తో నేను కట్టలేదు. ఈసారి కడుతున్నానండి, చూద్దాం, మీకు కూడా చూడాలి కదా. పోయినసారి వంకలు టింకలు పొట్లకాయలు కోసాను, ఈసారి మంచిగా ఉంటాయని అనుకుంటున్నాను. చూడండి, ఆ చిన్న వెయిట్కి ఆ పొట్లకాయ అట్లా వంక తిరగదు అనమాట.
మనకి పొద్దున్నే వస్తే అవి ఉన్నాయి కదా నెమళ్ళు, ఆ సౌండ్ వస్తుంటుంది, చాలా బాగుంటుంది. వాకింగ్లో కూడా నేను వస్తుంటుంది ఇదే నెమళ్ళ సౌండ్. ఈరోజు చిన్న హార్వెస్ట్ అండి. నేను ఇవాళ తీస్తాను అనుకోలేదు, నిన్న వచ్చి కోసుకెళ్ళిపోయాను. బెండకాయలన్నీ ఉంటే కోసుకెళ్ళిపోయాను. దీనికి ఏదైనా దారం కట్టామనుకో, దారము ఈ వెయిట్కి దారం కాబట్టి కోసుకుంటుంది. అందుకే నేను బట్ట కడుతున్నాను. ఎందుకంటే ఊళ్ళో బట్టే కట్టేటోళ్ళు, తాడు కట్టేటోళ్ళు కాదు. ఇంకెవరికైనా తెలుసా? ఎవరన్నా కడుతుంటే చూసారా మా ఊర్లో? మీ అమ్మోళ్ళు కానీ అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ ఎవరన్నా కడుతుంటే ఎక్కడ చూసారా? ఎంతమంది చూస్తుంటారు ఇలా? పల్లెటూరులో ఉన్న వాళ్ళకి తెలుసు. ఇదిగో అన్నీ చూడండి ఎలా ఉన్నాయి, ఏదో తాళ్ళు కట్టినట్టున్నాయి. ఇక్కడే ఐదుగురికి కట్టాను, ఆడున్నాయి ఇంకా. ఇప్పుడు ఇంకా ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇప్పుడే కట్టకూడదమ్మ. ఇప్పుడే కడితే ఈ పిండి అనేది ఉండదు. ఇంకొంచెం ఇంత పొడవు వచ్చిన తర్వాత కట్టుకుంటే పర్లా. ఇది కూడా ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయి కదా. ఇవి కూడా అంటే ఇంకొక 5-6 రోజులు అయినా కట్టామంటే మనకు ఆగిద్ది. ఆ పైన చూడండి, ఆ సీతాకోకచిలుక ఎలా తిరుగుతుందో కనిపిస్తుందా? ఆ ఎండ కదా, మేము ఇక్కడే పని చేస్తున్నా కూడా బాగా తిరుగుతుంది. అక్కడ వెళ్దాం వాటికి. అయ్యో. అలా కట్టుకున్నానండి. పొట్లకాయకి పాలినేషన్ అవసరం లేదమ్మా. అది నేను ఇప్పుడు ఒక 7 కట్టాను, ఇంకా ఉన్నాయి కానీ ఇంకొక 4-5 రోజులు అయితే ఇంకొక 8-9 కట్టాల్సి వచ్చింది. ఇలా కట్టాను. ఇది ఫ్లవర్స్ చూడండి, పొట్లకాయ ఫ్లవర్స్ కూడా ఎంత బాగుంటాయి, ఉదయాన్నే చూస్తేనే కనిపిస్తాయి. ఇది చూడు, ఎంత బాగుందో కదా అసలు, ఏదో డిజైన్ లాగా భలే అనిపిస్తాయి. కానీ బీరకాయకి సొరకాయకి పాలినేషన్ చేయాలి, కానీ కొరవాటికి ఏం అవసరం లేదు. అందులో మనకి ఇప్పుడు సీతాకోక చిలుక చూసాం కదా, ఒక్క దగ్గర వాలి ఇంకో దగ్గర వాలుతుంటుంది కదా, ఆ పొడి అనేది అన్నిటికీ అంటుకుంటుంటుంది. అందుకు పాలినేషన్ అవసరం లేదు. ఆడ కూడా ఉన్నాయి సేమ్ అట్లనే పొట్లకాయ పూతలు, చూద్దాం. ఇది సొరకాయలు 2 పిందెలు వచ్చింది. ఇది ఇంకో చెట్టు అండి, అప్పుడు అక్కడ ఒకటి, ఇది దీంట్లో వేసింది సొరకాయ. దీంట్లో పొట్లకాయ ఉంది, కాకరకాయ ఉంది, అన్నీ నేను వేయకుండా వచ్చింది చెట్లు కొన్ని. నేను వేసింది ఓన్లీ సొర చెట్టు వేసాను, దాని నుంచి వచ్చేసినాయి ఇవన్నీ. పొట్లకాయ పూతలు చూడండి ఎలా వస్తున్నాయి, రాలిపోతున్నాయి. అవి పుట్టింది, పొట్లకాయ పుట్టిందంటే నిలబడిపోద్ది. ఈరోజు ఇదిగో పూలకి ఈ బుట్ట తీసుకొచ్చాను. ఇది బాగుందా? ఎంతమందికి నచ్చింది ఇది? అంతా వైర్లతో ఉంది కదా, వేరే వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు మనకి ఇది. అది ఎవరో నాకు తెలీదు.
మందార పువ్వు కత్తితో కట్ చేస్తే ఏం కట్ చేస్తున్నావు అమ్మా అని అంటారు. అది ఉదయాన్నే కాబట్టి పూలు కోసుకొని కట్టేసి వెళ్దాము, మీకు చూద్దామని వచ్చానమ్మా. ఈ మాత్రం చెబుతుంది, ఎండబడే కొద్ది ఇచ్చుకుంటాయి. ఎన్ని వస్తాయి చూడు. ఈరోజు గురువారం కదా, రేపు వరలక్ష్మి వ్రతం. చూడండి, ఇచ్చుకుంటే భలే ఉంటాయండి, కానీ లేటుగా ఇచ్చుకుంటాయి. ఎన్ని వచ్చినాయి కదా. మన గార్డెన్లో చెట్లు ఉంటేనే మనకి ఫ్లవర్స్కి ఎత్తుక్కోకుండా సరిపోద్ది. ఇది ఒక్కటే వచ్చింది ఈరోజు. అదే చెప్తుంది ఏంది ఫస్ట్. ఇది కట్, ఇది తుంచుతున్నాం. రేపు తుంచుకుందాం, ఎందుకంటే బాగుంది కదా, రేపు వరలక్ష్మి వ్రతానికి ఉపయోగపడుతుంది. శంకు పూలు రెండు ఇవే ఉన్నాయి ఈరోజు. కింద కొన్ని మందారాలు ఉన్నాయి కాబట్టి అవి నాకు సరిపోతాయి పూజకి. అదే కిచకిచ అండి, అండు ఆగు, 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 పెట్ట అది. వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. అక్కడ బీరకాయ పోయి చెప్దామా ఇంకా. ఇది కొంచెమే ఉన్నాయమ్మా, పచ్చడి కింద కోసుకుంటున్నాను. మూడు బెండకాయలు నిన్న ఒక రెండు మూడు ఉన్నాయి. అది ఇది కలిసి రాగి సంగటి, అది రోటి పచ్చడి చేద్దామని ఒక టమాటా కూడా కోసుకుంటా పచ్చిది. ఒకసారి టమాటా చూపి. ఈ చాలు రోటి పచ్చడికి. నా దగ్గర వంకాయలు కూడా ఉన్నాయి మన కోసినవి. అది ఇది రోటి పచ్చడి చేద్దామని. మీకు కానీ నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాము. ఈ చిన్న వీడియోతోటి ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ పైకి వచ్చింది. ఇక్కడ చూడు, భలే ఉంది. అది అది పైకి కనిపిస్తుందా? అది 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 ఆకు వల్ల కనిపించింది కొంచెం జరగాలి. వద్దులే, వస్తే బాగా బాగా వచ్చిందే మంచిది. మన ఇంటికి వచ్చింది. ఇగో పైన చూపించావు కదమ్మా, నా దగ్గర వంకాయలు ఉన్నాయని. ఈ వంకాయలు, ఆ బెండకాయలు, టమాటా. ఈ చిన్న వంకాయలు మీకు చూపించేది కదా, నిన్న కోసుకొచ్చాను. నేను అప్పుడప్పుడు వెళ్ళి ఏమన్నా ఉంటే కోసుకొచ్చుకుంటాను. ఇది మన పైన ఉన్నాయి కదా చిన్న వంకాయలు, దేశీ వంకాయలు అంటే ఇది రెండు ముక్కలు చేసి ఇది ఏపుడు చేసుకుంటే, అంటే ఈ కొంచెం కాదు చెప్తున్నా, మరిగున్న ఉన్నప్పుడు మా అబ్బాయి ఈ బుట్ట బాగుందమ్మా ఒకసారి ఈడ తీద్ది అని కూరగాయలు వేసి పెట్టాడండి. పూలు కోసుకొచ్చే కదా, తీయనంటే తీస్తున్నాను మీకు చూపిద్దామని అంతే. నేను ఇది రోటి పచ్చడి చేసుకుంటాను, మీకు చెప్పడం లేదు, వట్టి చూపిద్దామని అది చూపిస్తున్నాను. దాంట్లో పచ్చిమిర్చి వేసి రోటి పచ్చడి చేసుకుంటా. రాగి సంగటిలో చాలా బాగుంటుంది, అన్నంలోకి కానీ రాగి సంగటిలోకి కానీ. ఓకే అమ్మా.